అందరికీ శరణార్థులు, మంచిగున్నారుల్లా? నేను వచ్చేసిన. ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి. హెచ్సియు జాగల జోలికి పోవద్దు, సుప్రీంకోర్టు చెప్పింది ఖుద్దు. ఏం తెలియదు అంటుండు కోదండరాం సార్, మాట్లాడమంటే అక్కడి నుంచి పరార్. సర్కార్కు దాగిస్తుండు 3 చెర్ల నీళ్లు, కేసీఆర్ చూపెడుతుండు కాంగ్రెస్ కు సుక్కలు. సీఎం సార్కు మళ్ళా సుప్రీంకోర్టు తల్వాలు, ఏం చేయలేమంటున్నారు ఈ అవమానాలు. 400 ఎకరాల కడతారట ఎకో పార్క్, సర్కారోళ్లకు కేటీఆర్ గట్టి వార్నింగు. నిజంగా సీఎం రేవంత్ సార్ని చూసి చాలా నేర్చుకోవాలి. ఎంత నెగిటివిటీ వచ్చినా దాన్ని పాజిటివ్గా ఎట్లా మార్చుకోవాలనో సారే అందరికీ ఆదర్శం. జనాలతోటే కాదు, కోర్టులతోటి తిట్లు తిన్నా చిరునవ్వును పెదవుల మీదకెళ్ళి చెదరనీయకుండా ఉండుట్లా సారే ఎంతో మందికి స్ఫూర్తి. కోర్టులు డోలు వాయించినట్టు వాయిస్తున్నా వాళ్ళ మనుషులతోని సోషల్ మీడియాల భజన చేపించుకున్నట్లా దునియాలనే ఫస్ట్ వస్తాడు కావచ్చు సారు. నడుం మునిగేదాకనే చలి, నలుగురు తిట్టేదాకనే చిన్నతనం అన్నట్టు సీఎం రేవంత్ సార్ కూడా దాన్ని ఎప్పుడో ఇడిచిపెట్టిండు. సార్ ఇప్పుడు ఎవ్వలెంత తిట్టుకున్నా అస్సలే పట్టించుకోడు. ఆఖరికి కోర్టులు సుత్తబట్టి పొడిచేటట్టు మొట్టకాయలేసినా చిరునవ్వులను పెదవుల మీదకెళ్ళి ఓని అని బందోబస్తు మనిషి సారు. అందుకే ఎమ్మెల్యేల అనర్హత కేసుల సుప్రీంకోర్టు ఎన్ని సొట్లు పెట్టినా అవి సారు స్థైర్యాన్ని ఏం చేయలేకపోతున్నాయి. అదే వేరేటోళ్ళైతే ఈ పాటికి ఆ తిట్లకు ఏం చేస్తుందిరో గాని సీఎం రేవంత్ సారు ఎంతో గట్టిగుండే గల మనిషి కాబట్టి అవన్నీ తట్టుకొని నిలబడ్డ యోధుడనే చెప్పొచ్చు. సీఎం సార్ మీద కోర్టు ధిక్కార చర్యలు తీసుకోకుండా మేం తప్పు చేసినామా అని సుప్రీంకోర్టే పశ్చాత్తాపపడేటట్టు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి సార్కే దక్కింది. ఇవాళ ఢిల్లీలా గరం గరం వాయిదాలు నడిచినాయి కోర్టుల. జస్టిస్ గవాయి సారు షాన్నే గుసాయిండు. ఎమ్మెల్యేల అనర్హత కేసు కోర్టులుందని తెలిసినాక సీఎం గా కేసు అయితది, ఎమ్మెల్యేల మీదేం అనర్హత పడది, ఉప ఎన్నికలు రావన్నాడు కదా, ఆ ముచ్చట కోర్టులున్నది, మీరు మాట్లాడొద్దని హరీష్ సార్ కూడా చెప్పిండు గాని సీఎం సార్ వినకుండా మాట్లాడుకుంటూనే పోయిండు. దాని మీద కూడా కోర్టు గట్టిగానే అరుచుకుంది. సీఎం కు సెల్ఫ్ కంట్రోల్ ఉండదా, ఏది పడితే అది మాట్లాడతానంటే నడవది అని కోర్టు కోపం చేసింది. కోపాలకు కోపెన్ కారట్లకు పద్ధతులు మార్చుకునే టైపా మన సీఎం సారు. కొడంగల్ టైగర్ అక్కడ అని మస్తు మురుస్తుండట సీఎం సారు ఫ్యాన్స్.
ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఏం చేయాలనో అవే చేస్తున్నారు పోన్రి కారు పాటోళ్ళు. సర్కారోళ్ళు ఏ తప్పు చేసినా పొట్టు పొట్టు జోపిడిచి పెడుతున్నారు. ఒకటా రెండా సందు దొరకకుండా సర్కారోళ్లకు సుక్కలు చూపెడుతూనే ఉన్నారు. పాపం ఏం చేయాలనో తెలియక సర్కారోళ్ళు తలకాయ పట్టుకుంటున్నారు. పవర్ల లేకున్నా పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చిండు కేటీఆర్ సారు. కంచె గచ్చిబౌలిలా 400 ఎకరాలను ఎవ్వలు కొన్నా అది దండుగే అవుతుంది. మా అంటే ఇంకో మూడేండ్లంటే మూడేండ్ల తర్వాత అధికారంలోకి వచ్చేది పక్కా బీఆర్ఎస్ఏ. అప్పుడు ఈ జాగలు ఎవ్వలు కొన్నా మేం పక్కా వాపస్ గుంజుకుంటాం. ఆడ దేశంలోనే అతిపెద్ద ఎకో పార్కు కడతాం, గ్రీన్ జోన్ గా ప్రకటిస్తాం. మేమైతే ముందే చెప్తున్నాం, అటెనక మమ్మల్ని ఏమన్నా అంటే మంచిగుండది, మీ మంచి కోసమే చెప్తున్నాం. ఇప్పుడు ఆడ జాగలు కొంటే అటెంక తక్లీఫ్ల పాలైతారని చెప్తున్నా. కాదని కొంటే తర్వాత జరిగే పరిణామాలకు మా జిమ్మదారేముండదని ఊర మాస్ వార్నింగ్ ఇచ్చిండు రామన్న.
ఆ 400 ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో, ఇది కేసీఆర్ గారి మాట, మా పార్టీ మాట, మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, 3 ఏళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ 400 ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్ గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచు ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము.
ఇది మా నాయకుడు కేసీఆర్ చెప్పిన మాట, ఆయన మాటే మాకు శాసనం అన్నట్టు. కేటీఆర్ సారు సర్కార్కు మిసైల్స్ అసొంటి మాటలను సూటి పెట్టిండు. ఫ్యూచర్ సిటీ అని 14,000 ఎకరాలు దగ్గర పెట్టుకున్నావు, మళ్ళెందుకు నడి సిటీల చెట్లను అంగడి చేసి పట్నాన్ని ఆగం పట్టిస్తున్నావు? పశ్చిమ హైదరాబాద్ లో ఉన్న ఒకే ఒక లంగ్ స్పేస్ అది, దాన్ని ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు? అక్కడుండే జంతువులకు నోరు లేదు, మీ ఎమ్మెల్యేలకు మంత్రులకు నోరు లేవైనాయి. దేశం మొత్తం ఆటి గోస కనపడుతుంది, కానీ మీకు కనపడతలేదా అని గట్టిగానే అరుచుకుండు. ఇది ఇట్లుంటే అటు సుప్రీంకోర్టు కూడా బాగానే గుస్సైంది. హైకోర్టు రిజిస్ట్రార్ పోయి ఆడ పరిస్థితి ఏందని మాపటీల కల్లా మాకు రిపోర్ట్ ఇయ్యాలే, ఇంకొక చెట్టు నేల కొరికినా మేము అస్సలే సైసమని వార్నింగ్ ఇచ్చింది పెద్ద కోర్టు. అటు నిన్న హైకోర్టు కూడా మేం మళ్ళా ఆర్డర్ ఇచ్చేదాకా చెట్ల తెరువుకు పోవద్దంటే మా కాదు మా తోకకు చెప్పన్నట్టే అద్దుమరాత్రి టిప్పర్లను పెట్టి మరీ కొట్టేసిన చెట్లను ఆడికెంచి తీసుకుపోయిండ్రు సర్కారోళ్ళు. కోర్టుల మాటలు ఇనుడు లేదు, పబ్లిక్ డిమాండ్లను పట్టించుకునుడు లేదంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రజాపాలన ఫలాలు 100కి 100% అందుతున్నట్టే ఉన్నాయి పో.
రాజన్న సిరిసిల్ల కలెక్టరు సందీప్ కుమార్ ఝా సారు తెలుసు కదా, మస్తు స్ట్రిక్ట్ ఆఫీసరు. ఎంత స్ట్రిక్ట్ అంటే ఫుట్పాత్ మీద ఎవరన్నా కేటీఆర్ పేరు పెట్టుకొని చిన్న షాయ హోటల్ నడిపించుకున్నా అస్సలే సైసనంత స్ట్రిక్ట్ ఆఫీసరు. సిరిసిల్లలా అమాయక జనం మీద క్రిమినల్ కేసులు పెట్టించే అంత నియ్యత గల ఆఫీసరు. అంత మంచి నియతిని మెచ్చుకోకుంటే ఎట్లా అని హైకోర్టు నిల్సుండబెట్టి ఎట్లా మెచ్చుకున్నదో చూడుర్రి. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సారు సిన్సియారిటీని, ప్రజలకు సేవ చేసుట్లా సారు చూయిస్తున్న అంకిత భావాన్ని కోర్టుకు పిలిచి మరీ నిలబెట్టి మెచ్చుకుంది పెద్ద కోర్టు. సార్ ఎంత సుప్రీం ఆఫీసర్ అంటే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్లనే ఇల్లీగల్ అని ఉల్టా బాధితురాలి మీదనే క్రిమినల్ కేసు పెట్టిన గొప్ప ఆఫీసర్. ఇంతకు ముచ్చటేంటిదంటే రాజన్న సిరిసిల్ల జిల్లా అనుపురం కాడుండే వనపట్ల కవిత అనే నిర్వాసితురాలక్క నా ఇల్లు మిడ్మానేర్ల పోయింది, R&R చట్టం ప్రకారం నాకు రావాల్సిన ఇల్లు రాలేదని, నాకు ఇయ్యాల్సిన పైసలు రాలేదని కోర్టుకు పోతే ఎంబడే ఆమెకు పాయమాలు కట్టియాలని జిల్లా కలెక్టర్ సందీప్ సార్కు ఆర్డర్ వేసింది. ఆ ఆర్డర్ కాపీ పట్టుకొని కలెక్టర్ తానికి పోయింది బాధితురాలు వనపట్ల కవితక్క. చల్ కోర్టు నాకు చెప్పేదేంది, అసలు కోర్టు ఇచ్చిందే ఇల్లీగల్ ఆర్డరు, ఇల్లీగల్ ఆర్డరు తెచ్చినందుకు ఈమె మీద క్రిమినల్ కేసు పెట్టుండని ఎమ్లాడ ఆర్టీఓ తోటి కేసు పెట్టించిండు. కోర్టు చెప్పిన కలెక్టర్ ఉల్టా నా మీదనే కేసు పెట్టిండని కవితక్క మళ్ళా కోర్టుకు పోయింది. దాని మీద హైకోర్టు మస్తు గరమైంది. మేమిచ్చిన ఆర్డర్లే ఇల్లీగల్ అంటాడా కలెక్టర్, అంత సిపాయా? 2 గంటల నా ముంగట లేకుంటే జైలుకు పోతాడు ఆ కలెక్టరు, అర్జెంటుగా ఆయన్ను నా ముంగట ప్రవేశపెట్టుండని సుత్తందుకొని గట్టిగా ఇచ్చుకుండు జడ్జి సారు. దెబ్బకే హైకోర్టు కూరుకొచ్చిండు కలెక్టర్ సారు. 2 గంటలు ఆవల నిలబెట్టి కలెక్టర్ సార్కు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుండు జడ్జి సారు. కోర్టు ధిక్కరణ కింద జైలుకు పోయేటందుకు సిద్ధంగా ఉన్నావా, నువ్వేమన్నా సుప్రీం అనుకుంటున్నావా, మా ఆర్డర్లు ఖాతరు చేయవా అని కడిగి పాడేసిండు. తప్పైంది సారు, తప్పుడు పని చేసినా అని మాపు చేయమని అందరి ముంగట క్షమాపణలు అడిగిండు కలెక్టర్ సారు. తప్పైందంటే నడవది, బాధితురాలికి అన్యాయం చేసినందుకు పనిష్మెంట్ కు సిద్ధంగా ఉండని చెప్పి కోర్టు విచారణ మళ్ళా వాయిదేసిండు జడ్జి సారు. చూడుర్రి, న్యాయం చేయవలసిన ఆఫీసరే గిట్లా అన్యాయం చేస్తే జనాలు ఏడికి పోవాలేగా. ప్రొఫెసర్ కోదండరాం సార్ అని ఉంటుండే యాదకుండా, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసినా తప్పే, ప్రాజెక్టు కట్టినా తప్పే, బడి కట్టినా తప్పే, గుడి కట్టినా తప్పే, రోడ్డు వేసినా తప్పే, కంపెనీలు పెట్టించినా తప్పే, ఉపాధి చూపించినా తప్పే, ఇట్లా తుమ్మినా తప్పే దగ్గినా తప్పే అని ఊకే మీడియా ముంగటికొచ్చేటోడు.
మరి ఇప్పుడు సారేమన్నా కాంగ్రెస్ పాలన అయిపోయే వరకు కుంభకర్ణ నిద్రలకు జారుకుండా లేదంటే సుప్త చేతనావస్థలకు పోయిండా అన్న అనుమానాలు వస్తున్నాయి కోదండరాం సారు అండ్ కో మేధావుల తీరు చూస్తుంటే. ఆల్ ఇండియా అపర మేధావి, తెలంగాణ విజ్ఞాన ఖని ప్రొఫెసర్ కోదండరాం సారు ఏడ కుంభకర్ణ నిద్రపోతుండని చాలా మందికి అనుమానాలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన కాంచెల్లి సారేడ సుప్త చేతనావస్థలకు పోయి వండుకుండాను అడుగుతుండ్రంతా. ఇవాళ నిద్రలకెళ్ళి లేచి బయట కానొస్తే ఏమైంది సారు? కాంగ్రెస్ సర్కారు ఇన్ని దారుణాలు చేస్తుంటే మీరెందుకు నోరు మెదుపుతలేరు? బీఆర్ఎస్ హయాంలా వరుస పెట్టి తప్పులెంచిండ్రు, మరి ఇప్పుడేమైందా సోయి? మీ మేధావితనాన్ని ఏ గాంధీ భవన్ లాకర్ల కుదబెట్టొచ్చిండని నిరసనకారులు అడుగుతుంటే కుయ్యమనకుంటా కయ్యమనకుంటా ఎట్లా జారుకుండో చూడుర్రి. మేధావి అన్నప్పుడు అన్నిటి మీద మాట్లాడాలి కదా. కాంగ్రెస్ సర్కారు ఇంతగానం పబ్లిక్ ను కాల్చుగా తింటుంటే ఒక్కనాడన్నా నోరెత్తింది లేదు. అడుగుతుంటే మొఖం సాటేసుకొని జారుకోబట్టే ఎట్లా సారు? ఇదేనా పెద్దరికమంటే, ఇదేనా మేధావితనం అంటే అని మస్తుగా గరమైతుండ్రు కోదండరాం సారు ఎవ్వరం చూసినోళ్ళు. మన తాన అధికారంలో ఉన్న పార్టీ కంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీనే పవర్ఫుల్ ఉన్నట్టు కొడుతుంది కదా. అధికార పార్టీలను అష్టదిగ్బంధనం చేసినట్టే సుక్కలు చూయిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. త్రిశూల వ్యూహం లెక్క అధికార పార్టీని 3 చెర్ల నీళ్లు తాగిస్తాంటే అటు దిక్కు నుంచి ఒక్కలంటే ఒక్కలు కూడా ప్రతిపక్షానికి కౌంటర్ ఇచ్చి ధీటుగా ఎదుర్కొనేటోళ్లే కనపడతలేరు. ఓ దిక్కు కేసీఆర్ సారు, ఇంకో దిక్కు కేటీఆర్ సారు, ఇంకో దిక్కు హరీష్ రావు సారు, ఇంకో దిక్కు కారు పార్టీ సోషల్ మీడియా. ఇట్లా 4 దిక్కుల నుంచి అధికార పార్టీలకు సుక్కలు చూపిస్తుండ్రు ప్రతిపక్ష పోళ్ళు. వీళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక, ఎత్తి చూపే తప్పులకు కప్పిపుచ్చలేక తంటాలు పడుతున్నట్టే ఉన్నది అధికార పార్టీ. ఫారెస్ట్ జాగల మీద సర్కార్లు బుల్డోజర్లతోటి పోవుడేందని కేసీఆర్ సార్ అయితే భగ్గున మండిపడ్డాడు. వీళ్లకు తలకాయలేక ఇసొంటి పనులు చేస్తుండని ఇరుసుకబడ్డాడు. ఎంతసేపు వాళ్లకు జేబులు నింపుకునే యావనే గాని 4 మంచి పనులు చేయాలన్న సోయి లేదు. వాళ్ళదాళ్లే చేసుకుంటుర్రని ఎర్రవెల్లిలా లీడర్లతోటి మీటింగు పెట్టి దెప్పి పొడిచిండు కేసీఆర్ సారు. ఇక అలా కల్వకుర్తి బహిరంగ సభకు పోయి గట్టిగానే అరుచుకుండు హరీష్ సారు.
ఆయన HCU యూనివర్సిటీలో చెట్లు నరుకుతా ఉన్నాడు. అక్కడ ఉండే పక్షులు, నెమళ్ళు, జింకలు అవి ఏడుస్తున్నాయి, అరుపులు పెడుతుంటే కూడా ఈయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ ఇంతసేపు ఏ భూములు అమ్ముకుందామా, ఆడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాలు గుంజుకున్నాడు. ఇవాళ ఇప్పుడు మళ్ళా 400 ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గుంజుకొని దాన్ని అమ్ముకుంటాడట. ఇవాళ భూములు అమ్ముకోవడానికే నువ్వు ముఖ్యమంత్రి అయినవా? అదేనా నువ్వు చేసే పని? నువ్వు పేదలకు ఇచ్చిన మాటలు ఏమైనాయి? పేదలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి?
ఒకసారన్నా రా ఏదైనా ఊర్లకు.
బందిపోట్ల లెక్క యూనివర్సిటీ మీద పడుతుండ్రు. ఫార్మసిటీ అని 14,000 ఎకరాలు గుంజుకుండ్రు. ఇంకా ఆ పచ్చన సాల్తలేదు. సిటీలో మిగిలిన జాగలను కూడా చెరబడుతుండ్రు. హైడ్రా తెచ్చి పబ్లిక్ నిల్వ కూడా లేకుండా చేసిండ్రు. ఇప్పుడు జీవరాశికి నీడ లేకుండా చేస్తుండ్రు. కూలగొట్టుడు పడగొట్టుడు తప్ప నిలబెట్టుడు వీళ్లకు తెలియదని అనుకొచ్చిండు. అటు కేటీఆర్ సారు కూడా మేము వచ్చినాక భూములు వాపస్ తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చిండు. ఇక బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కూడా సర్కార్కు మొస్స మర్రనిస్తలేరు. ఇట్లా ప్రతిపక్షానికి దేంట్లో జవాబులు చెప్పుకోలేక కాంగ్రెస్ పార్టీ తోక ముడిసి మర్రి చూడకుండా పారిపోతుందని ఎడ్డిస్తుండ్రు నెటిజన్లు. అందరేకమై ఉక్కు పిడికిలి బిగిస్తే ఆ పిడికిలి దెబ్బకు ఉక్కు పాదంతో తొక్కేద్దామని వచ్చిన సర్కార్లు కూడా తోకముడొక తప్పదని నిరూపించిండ్రు మన హెచ్సియు భూముల కోసం కొట్లాడినోళ్ళు. దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం దాకా తన్ని తరుముతాం, ప్రాంతమోడే దోపిడీ చేస్తే పానంతోటే పాతరేస్తాం అన్న కాళోజీ మాటల స్ఫూర్తిగా అనిపించింది వాళ్ళ లోపట. ఉక్కు సంకల్పంతోని సర్కారు మెడలోంచి కంచగచ్చిబౌలి జాగల జోలికి సర్కారు రాకుండా చేసిండ్రు. అందరి పోరాటం ఫలించింది. సుప్రీంకోర్టు సర్కార్కు చెంపపెట్టు చేసింది. భూముల జోలికి పోతే మర్యాద దక్కదని వార్నింగ్ ఇచ్చి స్టే ఇచ్చింది. ఇందిరమ్మ ప్రజాపాలన బుల్డోజర్ రాజ్యానికి గొడ్డలి పెట్టసొంటి తీర్పిచ్చింది. పొద్దుగాల పార్టీ ఫిరాయింపుల ముచ్చట్ల బొప్పి కట్టేటట్టు మొట్టికాయలేసింది. మాపటికి హెచ్సియు భూముల ముచ్చట్ల తల్వాలేసింది. చేతిలో అధికారం ఉన్నది కదా అని ఏది పడితే అది చేస్తామంటే చట్టాలు చూసుకుంటా ఊకోయని నిరూపించినాయి. వాల్టా చట్టం ప్రకారంగా ఒక ఇంటి కాంపౌండ్లో ఉన్న చెట్టు నరకాలంటేనే పర్మిషన్లు తీసుకోవాలి. అసొంటిది 3 రోజుల్లో వందల ఎకరాల వేల చెట్లు కొట్టేసిండ్రు. మీరెంత పెద్ద తప్పు చేసిండ్రో మీకేమన్నా ఎరకైతుందా? ఆఫీసర్లకు చట్టాలు తెలివే అని మేము అనుకుంటలేం. మీ బాధ్యతలను మేము గుర్తు చేసే అక్కర లేదనుకుంటా కోర్టు గట్టిగా ఇచ్చి పడేసింది. నెల రోజుల లోపట భూముల మీద కమిటేసి వాటి మీద రిపోర్టును 6 నెలల లోపట మాకు అప్పచెప్పాలి. అప్పుడు ఆ జాగనేం చేయాలో మేం చెప్తాం. ఇన్నొద్దులు కొట్లాడిన విద్యార్థులకు అండగా మేముంటాం. వాళ్ళ పోరాటాన్ని తప్పకుండా అభినందిస్తాం. వాళ్లకు ఆదర్వైతం, భరోసాగా ఉంటామని స్టూడెంట్స్ పోరాటాన్ని మెచ్చుకుండు జస్టిస్ గవాయి సారు. ఈ ముచ్చట్ల ఇంకేమన్నైనా చీఫ్ సెక్రటరీదే బాధ్యత అని సర్కార్ను సుత్తెందుకొని నెత్తి మీద సొట్లు పెట్టింది. ఇప్పటికైనా సీఎం సారు అధికారం ఉన్నది కదా అని బలహీనుల మీద బలాన్ని ప్రయోగిస్తే ఆ బలహీనులే తిరగబడి నీ అధికార పీఠాన్ని కూలగొట్టి పోయి పెడతారని యాదుంచుకోవాలని అంటుర్రు పోరాటంలా పాల్గొన్నోళ్ళు.
ఇవి అటి ముచ్చట్లు. ఇంకిని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి mana teenmar, ఇదే అసలు తీన్మార్.